ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. నకిలీ మద్యం తయారీ, విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు, ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయం, వాలంటీర్లకు చేసిన మోసం ఇలా అనేక అంశాలపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి సర్కార్ను ఏకిపారేశారు. ఇవాళ మీడియా సమావేశంలో సుదీర్ఘంగా అనేక అంశాలపై వివరంగా మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం దందా వ్యవస్థీకృతమైందని జగన్ ఆరోపించారు. అలాంటి మాఫియా ప్రపంచంలో మరెక్కడా లేదని జగన్ చెప్పుకొచ్చారు. ఏకంగా ఏపీలో నకిలీ మద్యం తయారీ పరిశ్రమలే నెలకొల్పారని జగన్ తప్పుబట్టారు. ఇంతవరకు ఎన్ని దుకాణాల్లో తనిఖీలు చేపట్టారో చెప్పే ధైర్యం సీఎం చంద్రబాబుకు ఉందా అని ఆయన ప్రశ్నించారు. రాష్ట్రమంతా మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులన్నీ TDP నాయకులవే కావడం వల్ల ఎట్లాంటి తనిఖీలు చేయడం లేదని జగన్ ఆరోపించారు. వాటిలో తేడా రాకుండా వల్లే నకిలీ మద్యం తయారీ దందా బయటపడిందని జగన్ విమర్శించారు. నకిలీ మద్యం తయారీ కేసులో తంబళ్లపల్లి నుంచి TDP తరఫున పోటీ చేసిన జయచంద్రారెడ్డి కీలక నిందితుడన్నారు. ఎన్నికల అఫిడవిట్లో ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేస్తున్నట్లు జయచంద్రారెడ్డి పేర్కొన్నారని జగన్ గుర్తు చేశారు. అప్పుడు ఆఫ్రికాలో లింకులు చంద్రబాబుకి, ఆయన టిష్యూ పేపర్లకు కనిపించలేదా అని జగన్ నిలదీశారు. ఇంతవరకు జయచంద్రారెడ్డిని ఎందుకు అరెస్టు చేయలేదని ఆయన ప్రశ్నించారు. తంబళ్లపల్లిలో నకిలీ మద్యం తయారీ పరిశ్రమ బయటపడగానే తమ పార్టీకి చెందిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సన్నిహితం అంటూ డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారని ఆయన మండిపడ్డారు. నకిలీ మద్యం తయారీ చేసింది, చేస్తుంది చంద్రబాబే అని ఆయన ఆరోపించారు. ఈ అంశాన్ని పక్కదారి పట్టించడానికి మరొకరిపై తప్పును నెడుతున్నారని ఆయన మండిపడ్డారు. అసలు సెల్ఫోన్ పోయిందని చెప్పిన నకిలీ మద్యం ప్రధాన నిందితుడు జనార్దన్ రావు వీడియోలో ఎలా మాట్లాడారు? ఆయన ఫోన్ చాటింగ్ ఎలా బయటకొచ్చింది? వీడియోల్ని ఎలా బయటికి పంపగలిగారు అని కీలక ప్రశ్నలు జగన్ సంధించారు. జనార్దన్ లొంగిపోయే విషయాన్ని ప్రభుత్వ అనుకూల మీడియా ముందే చెప్పడాన్ని ఆయన గుర్తు చేశారు. ఆర్గనైజర్గా క్రైమ్ చేయడం చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్కు అలవాటే అని జగన్ తప్పుబట్టారు. అక్రమ మద్యం కేసులో అనవసరంగా తమ పార్టీ నాయకులను వేధిస్తున్నారని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా మాజీ మంత్రి జోగి రమేష్ను నకిలీ లిక్కర్తో సంబంధం లేకపోవడం వల్లే సీబీఐ దర్యాప్తును డిమాండ్ చేస్తున్నారని జగన్ గుర్తు చేశారు. కానీ చంద్రబాబుకు సిట్ ముందు సీబీఐ వద్దు అని చెప్పి పొడిచారు, తిప్పిపొడిచారు. విజయవాడ సిపి రాజశేఖర్ సిట్ అధికారిగా సీఎం చంద్రబాబు అడుగులకు మడుగులొడుతున్నాడని విమర్శించారు. తమ హయాంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపించిందని జగన్ గుర్తు చేశారు. లాభాపేక్ష తమ ప్రభుత్వానికి లేదన్నారు.